గుడి గంటలు టుడే ఎపిసోడ్లో ఏం జరిగింది అయితే తెలుసుకుందాం. గుండె నిండా గుడి గంటల సీరియల్లో వచ్చేసి ఈరోజు కొత్త ట్విస్ట్ అయితే ఉంది కదా, ఆకట్టుకుంటుంది. ఇక ఏప్రిల్ 28వ తేదీన వచ్చేసి ఇంకా బాలు మీనా ఇద్దరు అయితే పెళ్లి చేసుకొని అయితే పుస్తలతో అయితే ఇక ఇంటికైతే వస్తారు. గుడిలో వచ్చేసి పూజారితో పాటు పెద్దల సమక్షంలో మళ్ళీ పెళ్లి చేసుకుంటారు. అగ్ని చుట్టూ 7 అడుగులు నడుస్తారు. బాలు మీనా ఇద్దరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు తిరిగి ఇంటికి వెళ్తారు. అక్కడ మీనా బాలునైతే చూసిన ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటని ప్రశ్నిస్తుంది అనమాట ప్రభావతి వచ్చేసి. ఇంకా బాలు ఉండేసి చెప్తాడు, ఇంట్లో వాళ్ళందరికీ జరిగింది అయితే ఇంకా చెప్తాడు బాలు వచ్చేసి. మీనా మాట్లాడుతూ అప్పుడు తాళి తీసేశాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకున్నామని ఇంకా మామ సత్యంకు అయితే బదులిస్తుంది. ఆ తర్వాత వారిద్దరికి ఆరతిచ్చి ఇంట్లోకి అయితే ఆహ్వానిస్తారు సత్యం, రోహిణి అందరూ కలిసి. దాంతో మీనా బాలు ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళేసి దండం పెట్టుకున్న తర్వాత తల్లిదండ్రులకు ఆశీర్వాదం అయితే తీసుకుంటారు. అంతకంటే ముందు రోహిణికి ప్రభావతికి షాక్ అయితే ఇస్తుంది. తన తండ్రితో చెప్పి 1 కిలో బంగారం పంపించమని, లేదంటే మేము మామతో చెప్పి 20 తులాల బంగారమైన పంపించమని చెప్పు అని ఇంకా ప్రభావతి వచ్చేసి రోహిణికి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా మీనా కంటే ఎక్కువ నగలతో నువ్వు మెరిసిపోవాలని, ఆ నగల్ని తీసుకొని వేసుకో అని ఇంకా చెప్తుంది ప్రభావతి వచ్చేసి. ఇంకా దాంతో రోహిణి కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. బాలు మీనా మళ్ళీ పెళ్లి చేసుకొని సత్యం ప్రభావతిలా ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ సందర్భంగా సత్యం బాలు మీనను అయితే నిండుగా దీవిస్తూ ఉంటాడనమాట. ఇంకా కానీ ప్రభావతి మాత్రం వాళ్ళిద్దరిను అంత సంతోషంగా అయితే దీవించదు, ఏదో అరకొరగా అయితే దీవించాలంటే దీవించాలన్నట్టుగా దీవిస్తుంది. చూసి ఏమాత్రం తట్టుకోలేకపోతుంది మీనా వచ్చేసి. ఇంకా అలా వాళ్ళ అత్తయ్య చేయటం చూసేసి మళ్ళీ మళ్ళీ పెళ్ళి చేసుకోకుండా ఈ రోజునే పెళ్ళి రోజుగా ఉంచుకోండి అని ఇంకా చెబుతుంది. మళ్ళీ పెళ్ళి చేసుకుంటూ పరువు తీయొద్దు అంటూ ఏళన అయితే చేస్తూ ఉంటుంది. నోటికొచ్చినంత మీనాపై అయితే మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి వచ్చేసి. మరోవైపు సత్యం వచ్చేసి ప్రభావతిని ఎప్పటికప్పుడు అడ్డుకుంటూనే ఉంటాడనమాట ప్రభావతి మాటల్ని. ఇంకా బాలు మీనా ఇద్దరు మనసు అయితే నొచ్చుకోకుండా నొచ్చుకునేలా మాట్లాడుతూనే ఉంటుంది ప్రభావతి వచ్చేసి. ఇంకా ప్రభావతిపై ఇంకా సత్యం కూడా మండిపడుతూ ఉంటాడనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందనేది పార్ట్ 2లో అయితే తెలుసుకుందాం. మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.